అబ్బాబబ్బా పిల్లలు చంపేస్తున్నారు అనుకోండి పెళ్ళిళ్ళకి పేరెంట్ వాళ్ళకి వేసుకుని వేసుకుని వెళ్ళమంటా ఓట రెండో ఒక ఉంటారు అంటారు బోళ్ళంత బంగారంతో అయితే ఓట రెండు కాకపోతే ఇవ్వకుంటావండి అందుకని కట్టుగాజుల షాపు రెండు గ్రాములతో మొదలవుతుంది వెంకటరమణ జ్యువెలరీ షాక్తక్కు తూకాల్లో మంచి మంచి బంగారం నెక్లెస్ హారాలు తెస్తుందండి మా అమ్మ తను ఎక్కడి నుంచి తెస్తుందో ఎలా తెచ్చుకుంటుందో నాకు అర్థం కావడం లేదు ఇప్పుడేమో సికింద్రాబాద్ లో గాజుల ఉంది పదా పోట్లేదు రేపు కో డిజైన్ మారుతుంది డిజైన్ కొన్నాక కొనాలంటే ఎలా బంగారం ఏమో రోజు పెరుగుతుంది ఫోన్ వచ్చింది హలో ఇయర్ అంతా పెళ్లిళ్ళని ఫంక్షన్స్ అని చాలా అకేషన్స్ ఉన్నాయి వేసిన బ్యాంగిల్స్ వేసుకోకుండా వేసిన నక్లిస్ వేసుకోకుండా నేను ఒక ప్లాన్ చేశాను అవునా మనోళ్ళేదో బంగారు అని బ్యాంగిల్స్ మేళా వెళ్తున్నారు కదా మనం కూడా వాళ్ళతో పాటు వెళ్ళిపోయి మనకి నచ్చిన మోడల్స్ అన్ని సెలెక్ట్ చేసేసుకుందాం మనమ్మమ్మ ఎలాగో తక్కువ తక్కువ తూకంతో అన్ని కొంటది కాబట్టి మనకు నచ్చినవన్నీ కూడా కొనిచ్చేస్తది రేపు వెళ్దాం చూస్తా ఈసారి ఖచ్చితంగా మా అమ్మతో నేను వెళ్తా మంచి మంచి బంగారం తను చెప్పినట్టు తక్కువ తూకాల్లో దొరుకుతుందని చూస్తా చూస్తారే నేనే వెళ్తున్నాను కదా మీరు కూడా రండి బంగారం అండి రోజు రోజుకు పెరుగుతుంది ఇప్పుడు తెచ్చుకుంటేనే మంచి సందర్భం రండి వెళ్దాం ఊరికే చెప్పి వెళ్ళిపోతుంది ఎక్కడో అనుకుంటున్నారా వెంకటరమణ కట్టుదాజుడు రెండు గ్రామాలతో స్టార్ట్ అవుతుంది సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్ దగ్గర ఎక్కడో అనుకుని ఇంకో రోడ్కి వెళ్ళాను మహంకాళి టెంపుల్ దగ్గరే ఉంటుంది వచ్చేయండి మన అందరం వెళ్దాం మన వాళ్ళ ఆడాది ఎగ్జైట్మెంట్ అయితే కనుక మామూలుగా లేదండి గుట్టల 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 కొద్దీ బంగారు గాజులండి జత రెండు గ్రాములకే మన వెంకటరమణ కట్టు గాజులని జ్యువెలరీస్ లో బ్యాంగిల్ మేళ అండి ఈ నెల పదో తారీఖున సికింద్రాబాద్ జనరల్ బజార్ ఉజ్జయిని మహంకాళ అమ్మవారి టెంపుల్ పక్కన మన వాళ్ళందరూ వచ్చేస్తున్నారు మీరు కూడా వచ్చేసాయండి డోంట్ మిస్ ఇట్